మొహమాటం లేదు, ఎవరి విషయంలో మొహమాటం లేదు. నా విషయంలో కూడా చెప్తున్నా, నా కార్యకర్తలు ఎక్కడ నా కాన్స్టిట్యూన్సీ తప్పులు చేసినా వాళ్ళ పక్కన పెట్టడం తప్ప చెప్పిన తర్వాత మార్చుకునే విధానంతోనే ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
హలో ఫ్రెండ్స్, టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సొంత పార్టీ నేతల మీద సీరియస్ అయ్యారు. ఏకంగా ఆయన ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశానికి పదిహేను మంది ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. అది కాకుండా ఇంకా పార్టీకి సంబంధించిన ముఖ్యులు ఎవరెవరినైతే ఇన్వైట్ చేశారో వాళ్ళందరూ కలిపి పదిహేను మంది ఎమ్మెల్యేలు, నలభై ఒక్క మంది వరకు ఇతర గెస్టులు, టోటల్గా యాభై ఆరు మంది డుమ్మా కొట్టారు. దీనిపై చంద్రబాబు చాలా సీరియస్ అయ్యారు. ఎమ్మెల్యేలందరూ ఎక్కడికి వెళ్ళారు? ఈ పదిహేను మందిని అడిగితే కొంతమంది దైవ కార్యక్రమాల్లో ఉన్నాము, పలానా పలానా గుళ్ళకి వెళ్ళాము, పలానా పలానా యాగాల్లో ఉన్నాము అంటూ చెప్పుకుంటూ వచ్చారు. కొంతమంది మేము విదేశీ పర్యటనలో ఉన్నామంటూ జవాబిచ్చారు. దీనిపై ఆయన చాలా సీరియస్ అయ్యారు. పార్టీ అధ్యక్షుడి హోదాలో చంద్రబాబు నాయుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే, అది కూడా పార్టీ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది కాబట్టి ఈ సుపరిపాలనలో తొలడుగనే యాంగిల్లో ఈ వన్ ఇయర్లో మనం ఏమేం చేసాం, నెక్స్ట్ ఏమేం చేయాలి, నెక్స్ట్ నాలుగేళ్ళు వీటిని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అనే దానిపై ఒక దిశానిర్దేశం చేస్తూ ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే, నేను దానికి అంటే చంద్రబాబు నాయుడు స్వయంగా దానికి అధ్యక్షత వహిస్తే ఇక్కడ డొమ్మ కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఇంత నిర్లక్ష్యం ఏంటంటే చాలా సీరియస్ అయ్యారు. అలాగే సొంత అంటే తొలిసారి ఎవరైతే ఎమ్మెల్యేలు అయ్యారో ఆ పార్టీ ఆ ఎమ్మెల్యేలు సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో తొలిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు వాళ్ళ పద్ధతులపై కూడా ఆయన సీరియస్ అయ్యారు. మీరు నాకు సలహాలు ఇస్తున్నారు ఏమేం చేయాలి, కొత్త జనరేషన్లో ఏమేం చేయాలి, ఇలాంటి అంశాల మీద ముందు మీరు నియోజకవర్గాల్లో తిరగాలి, విదేశాల్లో తిరగడం తగ్గించండి, విదేశాల్లో ఏం చేస్తున్నారు మీరు అనేది కూడా నాకు తెలుసు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొన్ని తెలుగు అసోసియేషన్ల మీటింగ్లకు వెళుతున్నారు, కార్యక్రమాలకు వెళుతున్నారు. దానికంటే ముందు మీరు మీ మీ నియోజకవర్గాల మీటింగుల్లో పాల్గొనండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, నియోజకవర్గ ప్రజలకి చేరువలో ఉండండి అంటే చాలా సీరియస్ అయ్యారు. ఏదో ఆషామాషిగా తీసుకునే వ్యవహారం కాదు ఇది. ఎందుకంటే ఎక్కడో టీడీపీలో లెక్క తప్పుతుందా. ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, ముఖ్యమంత్రులు అంటే ఏదో బ్రహ్మ పదార్థం, ఎవరికి తెలియని వ్యవస్థ అది అంటే సామాన్య ప్రజలు ఉన్న టైంలో ఎన్టీఆర్ వచ్చినప్పుడు రాజకీయాల్లోకి ఆయన మీద ఆల్రెడీ సినిమాల్లో పెద్ద నటుడు అయినా ఆయన దేవుడుగా అవతార పురుషుడిగా భావించే మాస్ జనం ఉండేవారు కాబట్టి రాజకీయాల మీద చాలా మందికి ఆసక్తి కలిగింది. ఆ టైంలో కాస్త ఇంట్రెస్ట్ ఉండేది. ఆ జనరేషన్ మంద కాదు. కానీ మా జనరేషన్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. ముఖ్యమంత్రి అంటే ఎక్కడో ఉండడు, డైరెక్ట్గా ప్రజల్లోనే ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు అంటూ అప్పట్లో ప్రజల వద్ద పాలన, ఆకస్మిక తనిఖీలు, శ్రమదానం, జన్మభూమి ఇలాంటి రకరకాల కార్యక్రమాలు పెట్టడం, దీంతో ముఖ్యమంత్రికి ప్రజలకి మధ్య ఒక గ్యాప్ అయితే ఉండదు, అంత కలిసిన వ్యవస్థ ఇదంటూ ప్రజల్లో ఒక అవగాహన అయితే వచ్చింది.
ఆ తర్వాత మరింత ముందుకు వెళ్ళింది. కానీ ఇప్పుడున్న జనరేషన్ అది మర్చిపోతున్నారు, ముఖ్యంగా పొలిటీషియన్స్ అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు అంతా ఏంటి, వాట్సాప్ల మీద లేకపోతే ఈ సోషల్ మీడియా మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు. ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించి నాలుగైదు గ్రూపులు ఉంటున్నాయి. ఆ గ్రూపుల్లో జర్నలిస్టులకంటూ ఒక గ్రూపు, లోకల్ లీడర్లకంటూ ఒక గ్రూపు, ముఖ్యమైన లీడర్లకు ఒక గ్రూపు, ప్రజల్లో కాస్త ముఖ్యులకు ఒక గ్రూపు, ఇలాగనమాట రకరకాలుగా అందులోనే అన్నీ అయిపోతున్నట్టు నడిపించేస్తే అంత అందుబాటులో ఉంది, అంత సవ్యంగా ఉందని ఒక భ్రమలో వీళ్ళు ఉంటున్నారా అనే ఫీలింగ్ చాలా మందిలో ఉంది. ఇప్పుడు దీని మీద సీరియస్ అవుతున్నారు చంద్రబాబు. ప్రజలకు అందుబాటులో ఉండకుండా మనకింత విజయం వచ్చేసింది, నూట అరవైకి పైగా సీట్లతో మనం అద్భుతంగా పరిపాలించేస్తామనే భ్రమల్లో ఉండొద్దు. ప్రజలు అన్నీ గమనిస్తారు. వాళ్ళకి చిన్న తేడా జరిగిన, చిన్న అభిప్రాయ భేదం వచ్చినా, అంటే పరిపాలన సరిగ్గా లేదని ఫీలింగ్ వచ్చినా, ఎమ్మెల్యే అందుబాటులో ఉండడం లేదని ఫీలింగ్ వచ్చినా ఇమ్మీడియట్గా వాళ్ళు సీరియస్ అవుతారు. వాళ్ళ ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది మొన్న ఎన్నికల్లో చూశారు. అంతకుముందు ఎన్నికల్లో ఏం జరిగిందో స్వయంగా టీడీపీయే చూసింది. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండండి అని పదే పదే చెప్పారు. చాలా సీరియస్ అయ్యారు, ఆవేదన చెందారు. నిజమే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, ఒక పార్టీ జాతీయ అధ్యక్షుడి స్థాయిలో, ఒక నలభై ఏళ్ళకు పైగా అనుభవం ఉన్న ఒక రాజకీయ నాయకుడి స్థాయిలో ఖచ్చితంగా ఆయన ఆలోచనల్ని, ఆయన బాధని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే కేవలం టీడీపీనే కాదు, అన్ని పార్టీలకు సంబంధించి అదొక చాలా ముఖ్యమైనటువంటి వార్నింగ్ బెల్ లాంటిది. ప్రజలకు అందుబాటులో లేకపోతే మాత్రం ఏ నాయకుడు కంటిన్యూ చేయలేడు. ఆయన మాట అన్నారు కూడా, ప్రజలకు అందుబాటులో లేకుంటే, ప్రజల మద్దతు కోల్పోతే మీరు ఎన్నికల్లో ఓడిపోతాం, ఒక ఎన్నికల్లో తర్వాత మళ్ళీ గెలుస్తాం అనుకుంటున్నారేమో, అలా ఉండదు. ఎంటైర్ పొలిటికల్ కెరీర్ ఖతమైపోతుంది. దాని ఇంపాక్ట్ పొలిటికల్ పార్టీ, మన పార్టీ మీద కూడా పడుతుందంటూ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన గట్టి వార్నింగ్ ఇచ్చారు. నిజంగానే ఇప్పుడు కొత్త జనరేషన్ నాయకులు ఏదో చేంజ్ వచ్చింది. పాత వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడిని తమ జాతీయ అధ్యక్షుని కాస్త ఈజీగా తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది. నిజంగా వైసీపీలో ఎలాంటి ఉండదు. వైసీపీలో ఏంటంటే అక్కడేమో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా పైనుంచి ఏదైతే ఆదేశం వస్తుందో దానికి ఫాలో అయిపోతుంటారు అనమాట. అదే లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం కదా, చాలా పక్కగా ఉంటుంది. పై కాకపోతే అక్కడ అపాయింట్మెంట్లు దొరకవు నాయకుడితో అనేది ఒక ఆరోపణ అయితే ఉంది. అంటే అక్కడేమో అనావృష్టి, ఇక్కడేమో అతివృష్టి. చంద్రబాబు నాయుడు రోజు మీటింగ్లు పెట్టడం, అందరితో టచ్లో ఉండడంతో ఇక్కడేమో అతివృష్టిగా మారిపోయింది అనమాట. వాళ్ళు అలా భావిస్తున్నట్టు ఫీలింగ్ ఎక్కువగా ఉందనేది ఎనలిస్ట్ నుంచి వస్తున్న విమర్శ. అందుకనే అటు ఇటు కాకుండా, అటు అనావృష్టి కాదు, ఇటు అతివృష్టి కాదు, ఖచ్చితంగా ప్రజలకి, నాయకులకి, పార్టీ అధ్యక్షుడికి మధ్య ఒక సమతుల్యత ఉండాల్సిన అవసరం అయితే రాజకీయాల్లో కనబడుతుంది. బట్ ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా టీడీపీలో అయితే ఇంతకు ముందు అంత సీరియస్గా చంద్రబాబు నాయుడిని తీసుకోవట్లేదు అనుమానం అనుమానం ఎమ్మెల్యేల మీద చాలా మందికి వచ్చేసింది అనమాట. ఎందుకంటే అది అంతర్గతంగా జరుగుతున్న మీటింగే, కానీ ఆయన స్పీచ్ అయితే బయటకు వచ్చింది, ఆయన మాట్లాడడం కూడా అందరూ చూశారు. చాలా సీరియస్ అయ్యారు అనమాట. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఏం చేస్తున్నారో నాకు తెలుసు అంటూ ఆయన మాట్లాడడం. ఖచ్చితంగా ఎమ్మెల్యేలలో కొంతమంది, ముఖ్యంగా కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు చాలా ఈజీగా తీసుకుంటున్నారు పాలిటిక్స్ని. నిజానికి ఒకప్పుడు రాజకీయవేత్తలు ఇది ఉండేది కాదు. రాజకీయ నాయకులు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి ప్రజలతోటి వాళ్ళు ఎక్కువగా కంటిన్యూ అవ్వడానికి ఇష్టపడేవారు. ప్రజలతో కలిసి మాట్లాడడం, ఆ సమస్యల మీద వాళ్ళు దృష్టి పెట్టడం. సరే, అవి తీరతాయి లేదా అని తర్వాత విషయం, బడ్జెట్ ఇలాంటి అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది అది. కానీ ముందు ప్రజలతో మాట్లాడడానికి వాళ్ళు ఎక్కువ ఆసక్తి చూపేవారు. ఇప్పుడు అంతా కూడా కార్పొరేట్ కల్చర్ వచ్చేసింది. ఎక్కడెక్కడో ఇంగ్లీష్ కాన్వెంట్లోనూ ఎక్కడెక్కడో దూరంగా చదివిన వాళ్ళు, కార్పొరేట్ స్కూల్లో చదివిన వాళ్ళు వచ్చి తమకున్న డబ్బు బలంతోటో లేకపోతే తమకున్న సోషల్ మీడియా బలంతోటో రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు. పలుకుబడితోటో తల్లిదండ్రుల పేరు చెప్పుకుని వచ్చేస్తున్నారు. వాళ్ళకి ప్రజలతో ఆ కనెక్టివిటీ మిస్ అవుతుంది. ఇది గమనించి నారా లోకేష్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు కుమారుడే. ఆయన ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి మధ్య ఆయన ఉన్న తీరుకి ఇప్పుడున్న ఆయనకి ఒకసారి గమనించండి. ప్రతిరోజు ప్రజా దర్బారులు ఏర్పాటు చేస్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు, కలుస్తున్నారు. ఆయనకు అర్థమైంది, ప్రజలతో కలిసి ఉంటేనే పార్టీకైనా తనకైనా పొలిటికల్ కెరీర్ ముందుకుంటుంది అనేది. ఆ విషయాన్ని ఇప్పుడున్న పొలిటీషియన్స్ చాలామంది గమనించట్లేదు. ఇది ఈజీగా తీసుకుంటే మాత్రం పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది అనేది చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా టీడీపీనే కాదు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు గుర్తించాల్సిన అవసరం అయితే కనబడుతుంది. బహుపరాక్ ప్రజలన్నీ గమనిస్తున్నారు.